హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Tiffin సెంటర్లో అదేవిధంగా బండిపైన అమ్మే బోండాలను ముందు రోజు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇలా ఈజీగా పిండిని కలిపేసుకుని ఈ బోండాలను ఎలా వేసేసుకోవచ్చో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంట నొక్కి ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. మరి అప్పటికప్పుడు చేసుకునే ఈ బోండాలను ఎలా చేయాలో చూసేద్దాం రండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగే ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. అప్పటికప్పుడు టిఫిన్ సెంటర్ స్టైల్ బోండాలను ఎలా చేయాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పెరుగు, అలాగే ఒక టీ స్పూన్ పంచదార, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా ఇక్కడే వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా ఇలా విస్కర్తో బీట్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఆయిల్ అంతా పెరుగులో కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఇది చక్కగా మిక్స్ చేసుకున్నట్లయితే బోండాలు కూడా మనకి చక్కగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకుని మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు మైదా, అదేవిధంగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని ఇలా వేసేసుకుని ముందుగా ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని తర్వాత మనము చేత్తో మొత్తం మిక్స్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనము ఈ బోండా పిండిని చాలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత సఫిషియంట్ వాటర్ కావాలో అలా వేస్తూ మనకు ఈ సఫిషియంట్ వాటర్ వేసేసుకుని ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ మరీ ఎక్కువగా పోయకుండా ఒక అర గ్లాస్ వరకు వాటర్ ఇలా వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేస్తూ చేత్తో దీన్ని చక్కగా ఇలా కలిపేస్తూ మనము దీన్ని ట్యాప్ చేస్తూ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మనము అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి మనము పెరుగులో పంచదార అదేవిధంగా ఉప్పు వేసాం కదా, అక్కడే కాస్త చక్కగా దీన్ని మిక్స్ చేసుకున్నట్లయితే మనకి ఈ బోండాలు కూడా పర్ఫెక్ట్గా పిండి అనేది నానిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు దీన్ని చక్కగా ఇలా ట్యాప్ చేస్తూనే ఉండాలి. ఇక్కడ చూస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ మరి లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి మనము ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మనము బోండా ఎప్పుడు చేసినా ఈ కన్సిస్టెన్సీలోకి చేసినట్లయితే మనకి బోండాలు కూడా చక్కగా వస్తాయి. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇప్పుడు మనకి బోండాలకి పిండి రెడీ అయిపోయింది కదా. దీన్ని కవర్ చేసి ఒక గంట వరకు పక్కన పెట్టేసుకొని తర్వాత వేడివేడిగా కాగుతున్న నూనెలో మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బోండాల్లా వీటిని వేసేసుకోవడమే. ఇవి వేసేటప్పుడు మంటని ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే త్వరగా అవి ఎక్కువగా ఫ్రై అయిపోయి లోపల సరిగ్గా కుక్ కాకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మంటని ఎప్పుడు చేసినా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకుంటే లోపల కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా టైం పట్టదండి. మనము అప్పటికప్పుడు ఈజీగా ఇలా పిండి కలిపేసేసి ఒక గంట సేపు ఆగేసి ఇలా బోండాలు వేసేసుకున్నారంటే అప్పటికప్పుడు ఈజీగా బోండాలు రెడీ అయిపోతాయండి.
బోండాలను వేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న ఈ కలర్లోకి టర్న్ అయిపోయాక ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుని మిగతా బ్యాటర్ని కూడా ఇలా బోండాలా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. చూసారు కదా, టిఫిన్ సెంటర్లో అదేవిధంగా హోటల్లో వడ్డించే చక్కటి బోండాలు రెడీ అయిపోయాయి. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా thanks for watching.